ఏబి వెంకటేశ్వరరావు గారు నిన్న ఒక వీడియో మాట్లాడటంతో మొత్తం వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కలంతా కూడా ఆయన మీద దాడి చేయటం మొదలు పెడుతున్నారు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీలాంటి బచ్చాగాళ్ళకి, మీలాంటి లుచ్చాగాళ్ళకి ఆయన భయపడటం అనేది జరగదు. మీరు అధికారంలో ఉండి 151 సీట్లున్న రోజే ఆయన న్యాయస్థానంలో ఫైట్ చేసి న్యాయస్థానం దగ్గర నుంచి కూడా ఆయన తనకి అక్రమంగా సస్పెండ్ చేశారు కాబట్టి నన్ను మళ్ళీ పదవిలోకి తీసుకోవాలని చెప్పేసి పట్టుబట్టి అనుకున్నది సాధించుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఎందుకంటే అది ఒక్క నిజాయితీకే ఉండే దమ్ము, అది ఒక నిజాయితీకే ఉన్నటువంటి గట్స్ అది. ఎందుకంటే 16 నెలలు జైల్లో ఉన్నవాళ్ళు, సూట్ కేసు కంపెనీలు పెట్టిన వాళ్ళు, బినామీల కంపెనీలు పెట్టిన వాళ్ళు, తాతయ్య బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చేవాళ్ళు, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల నెత్తి మీద చేయబెట్టి అధికారంలోకి వచ్చేవాళ్ళు, వీళ్ళకి అంత ధైర్యం, అంత దమ్ము, అంత కెపాసిటీ ఉండదు. అయితే చింతా ప్రదీప్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, ఏంటి వేవి వెంకటేశ్వరరావు డర్టీ ఫెలో చెప్పు తెగిద్ది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అరే బాబు, చంపలు నీకు ఉన్నాయి, చెప్పులు మాకు ఉన్నాయి. కాబట్టి నువ్వు ఎక్కడో లండన్లో కూర్చొని ఊర కుక్కలా మొరక్కుండా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వు. ఆయన ఏం మాట్లాడాడు అందులో ఒక ముఖ్యమైన విషయం, ఒక తుచ్చుడు, ఒక వెధవ, ఒక సన్నాసి, ఒక అంట్ల వెధవ, దేనికి పనికిరాని పనికి మాలినోడు, పెళ్ళాం చేతుల్లో తన్నులు తిన్నటువంటి పోరంబోకు, పెళ్ళాం చేతిలో తన్నులు తిని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక బయటికి రాలేని చేతగాని ఒక అసమర్థుడు అప్పట్లో కుర్చీలో కూర్చొని ఇది కరోనానా కమ్మరోనా అన్నాడు. వాస్తవమే కదా, వాస్తవమే కదా. ఆయన మాట్లాడిన దాంట్లో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో కూర్చొని, రాష్ట్ర ప్రథమ పౌరుడిగా అందులో కూర్చొని కరోనాని కమ్మరోనాతో పోల్చాడంటే వాడు ఎంత నీచుడైతే, ఎంత అధముడైతే, ఎంత సన్నాసుడైతే, ఎంత పనికిమాలినుడైతే, ఎంత చాతగాని చవట దద్దమ్మ అయితే, సుంట వెదవైతే, అంట్ల వెదవైతే, పోరంబోకుడైతే, పనికి మాలినుడైతే ఆ విధంగా పోలుస్తాడు. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో రాజకీయాల పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రజలకు ప్రాంతాలకు అతీతంగా మాట్లాడాల్సినటువంటి ఒక బాధ్యాయుతమైనటువంటి చైర్లో కూర్చున్నటువంటి ప్రథమ పౌరుడు ఆ విచక్షణారహిత జ్ఞానాన్ని కోల్పోయి చాతగానోడు, చవట, సన్నాసి, పోరంబోకు, పనికి మాలినోడు, చెత్తనాయాలు, చిత్తు కాగితాలు ఏరుకునేవాడు, క్యారెక్టర్ నమ్ముకునేవాడు, క్యారెక్టర్లెస్ ఫెలో అయినటువంటి వాడు ఆ పనికి మాలినోడు. ఆ పనికి మాలినోడు ఒక సామాజిక వర్గాన్ని కించపరిచి మాట్లాడినప్పుడు ఎక్కడికి పోయింది? ఇవాళ ఎందుకు వస్తుంది మీకు పౌరుషం? ఇవాళ ఎందుకు వస్తుందిరా మీకు రోషం? ఇది ఆ రోజు ఈ పనికి మాలినోడు చెప్పు తెగేలా కొట్టుంటే, ఆ రోజు ఈ సన్నాసెదవని చెప్పు తెగేలా కొట్టుంటే, ఆ రోజు ఈ పోరంబోకుణ్ణి చెప్పు తెగేలా కొట్టుంటే, ఆ రోజు ఈ చిత్తు కాగితాలు అమ్మేవాడిని చెప్పు తెగేలా కొట్టుంటే, ఆ రోజు పెళ్ళాం చేతిలో తన్నులు తిన్న అంట్ల వెదవ నా కొడుకుని మళ్ళీ కొట్టుంటే ఈరోజు ఈ ప్రస్తావన వచ్చేది కాదు. ఈరోజు ఆయన స్థాయి దిగజారి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఇట్లాంటి పోరంబోకుల్ని, ఇలాంటి పనికి మాలినోడిని, ఇలాంటి సన్నాసుల్ని, ఇలాంటి అంట్ల వెదవల్ని, ఇలాంటి కాగితాలు ఏరుకునేటువంటి దగులు బాచీల్ని, 10th class కూడా పాస్ కాని దద్దమ్మల్ని, సవటని, సన్నాసిని ఈయన తీసుకొచ్చేసి స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టాడంటే ఆయనంత సన్నాసుడు అర్థం చేసుకోవాలి, ఆయనంత పనికి మాలినోడు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మీరు మీ కులం జోలికి వచ్చేసరికి కట్టలు దింపుకునే పౌరుషంతో వచ్చినప్పుడు ఆయాల కూడా ఆ సామాజిక వర్గాన్ని అన్నప్పుడు ఆ సామాజిక వర్గంలో నీకంటే గట్టిగా, నీకంటే బలంగా మాట్లాడగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతిఘటించగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి ఒకటి. రెండవది, సరే వాడంటే చేతగాని సన్నాసి, వెధవ, అంట్ల వెధవ, పనికి మాలినోడు, పెళ్ళాం చేతిలో తన్నులు తిన్నోడు, దేనికి పనికి రానోడు, దద్దమ్మ, పనికి మాలినోడు వాడు మాట్లాడాడు, 10th class fail అయినటువంటి వాడు వాడు మాట్లాడాడు అనుకుందాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. భారత రాజ్యాంగానికి లోబడి కులాలు కానీ, మతాలకు కానీ, ప్రాంతాలకి కానీ అతీతంగా నేను పరిపాలన, రాజ్యాంగ బద్ధానికి లోబడి నేను పరిపాలన చేస్తానని చెప్పినటువంటి ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లెవెన్ మోహన్ రెడ్డి గారు, ఆయన ఏమంటాడు? ఒక చీఫ్ ఎలక్షన్ కమిషన్కే కులాన్ని అంటగడతాడు. అంటే ఎంత వ్యవస్థల్ని దిగజారిచ్చారో, ఎంత వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారో, ఎంత వ్యవస్థల్ని సర్వనాశనం చేశారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే నీకు అనుకూలంగా తీర్పు రాలేదని, కరోనా టైంలో ఎన్నికలు వాయిదాలు వేశారని ఆయన కులాన్ని అంటగడతావు, ఆయన కులంని సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడతావు. నువ్వు రాష్ట్ర సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి నీకు 151 సీట్లు వచ్చి, ఎందుకు నీకు 151 సీట్లు వచ్చినాయి? న్యాయస్థానంలో తీర్పులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ని మేనేజ్ చేశాడంటారు. సరే, ఇక్కడ ఎవరైనా అధికారులు తమ పరిధిని మించి పనిచేస్తే వాళ్ళ కులాన్ని అంటగడతారు. ఇతర రాష్ట్రంలో ఎవరైనా jagan పరిపాలన బాగలేదు, మార్చుకోవాలి, రాష్ట్ర వ్యవస్థ బాగుపడాలని మాట్లాడితే వాడికి ఎక్కడ ఆ సామాజిక వర్గంతో లింకులు ఉన్నాయో తాళ్ళు కట్టి ఎత్తుకున్న పరిస్థితి తీసుకొస్తావు. మరి ఇన్ని ఎత్తుక్కున్న 151 సీట్లు వచ్చిన నువ్వు ఇంకా అదే అభద్రతా భావంతో ఉన్నావంటే, నిజంగా నీలో క్యారెక్టర్ ఉంటే, నీలో నిజంగా వ్యక్తిత్వం ఉంటే, నువ్వు ఆ మాట మాట్లాడినటువంటి ఆ పనికి మాలినోని, ఆ సోదోన్ని, ఆ చెత్తనాయాల్ని, ఆ చిత్తుకాయతలు ఏరుకునేవాడిని, ఆ పెళ్ళాం చేతుల తన్నులు తినే పోరం బోకుని చెప్పు తెగేలాగా కొట్టి కొట్టి అవసరమైతే ఆ స్పీకర్ కుర్చీలోంచి తీసేయాలి.
మరి నువ్వు ఆ పని చేసావా? ఎంకరేజ్ చేసావు. బయటకు వచ్చి ఇంకొకటి మాట్లాడతాడు, అమ్మాయిల రాంబాబు గారు మాట్లాడతాడు. ఏంటి కరోనానా ఇది కమ్మరోనా? నీ ఇంట్లో ఉన్న అల్లుడు మా సామాజిక వర్గం అట్రా. మరి నీ ఇంట్లో అల్లుడిని పెట్టుకొని నువ్వు దాచిపెట్టుకొని మిగతా మా మీద మాట్లాడుతున్నావు అంటే నీకు సిగ్గు శరం ఉండాలి. ఆ పార్టీ అంతా కూడా సిగ్గు శరం మానం అభిమానం ఇజ్జత్తు లజ్జ అన్నీ వదిలేసి ఉచ్చానీచ ధర్మాన్ని మర్చిపోయింది కాబట్టే రాష్ట్ర ప్రజలు దానికి బుద్ధి చెప్పారు. దాన్ని 11 సీట్లకే పరిమితం చేశారు. ఎక్కడ ఏది జరిగినా ఆ సామాజిక వర్గాన్ని దోషిగా నిలబెట్టాలని చూశారు. ఇలా ఏమైంది? జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు ఈడ్చి కొట్టారు. ఈడ్చి కాదు, చెప్పు తెగేలా కొట్టారు వైసీపీ నాయకుల్ని. ఎందుకు? ఎన్ని రోజులు నీలో దమ్ము లేకపోతే జాకీలేసి ఒక సామాజిక వర్గాన్ని అవమానపరుస్తావు చేసావు. ఇంకా ఎన్ని చేసావు? ఎన్నికల ముందు ఎన్ని చేసావు? ఎన్నికల తర్వాత ఎన్ని చేసావు? ఇన్ని దారుణాలు చేసి ఇన్ని సామాజిక వర్గాన్ని కించపరిచి వాళ్ళ మీద సినిమాలు తీస్తాడు. ఆ రోజు ఏమైపోయావురా చింతా ప్రదీప్గా? ఆ రోజు ఏమైపోయింది? కమ్మ రాజ్యంలో కడప రెడ్లు సమ్మగుంది టైటిల్ ఆ రోజు. అబ్బా ఏం సమ్మగా ఉందో. ఈరోజు మీ గురించి మాట్లాడితే కింద సెగ్గట్లు లేసింది, లేకపోతే మొలసిగ్గు వచ్చింది ఓ పక్క నుంచి. ఇలా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మీరు ముందు ఫస్ట్ మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు 23 151 సీట్లున్న రోజే ఆయన భయపడలేదు. ఇవాళ మీరు సచ్చిన పాముతో సమానం. ఇవాళ మీరు 11కి పరిమితమైనటువంటి 11 మోహన్ రెడ్డితో సమానం. మిమ్మల్ని ఆయన లెక్క కూడా చేయడు, ఈడ్చి అవతల కొట్టి పడేస్తాడు. ఈరోజు నేను అడుగుతున్నా, కుర్చీని గౌరవించడం చేతగాని ముఖ్యమంత్రి ఎస్ జగన్మోహన్ రెడ్డికి కుర్చీ గౌరవించడం చేత కాదు, వ్యవస్థల్ని గౌరవించడం చేత కాదు, ప్రజల్ని గౌరవించడం చేత కాదు. కుర్చీని గౌరవిస్తే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి ప్రాంతాలను విభజించి మాట్లాడతాడా? ఒక రాజ్యాంగబద్ధానికి లోబడి పనిచేసినటువంటి ఒక ముఖ్యమంత్రి కులాల గురించి మాట్లాడతాడా? ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి వ్యవస్థల గురించి మాట్లాడతాడా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడాడంటే తన చేతగానితనాన్ని, తనకు చేతగాని చావలేనితనాన్ని, వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడాడు. ఆ రోజు ఎక్కడికి పోయావు? ఎందుకు వస్తుంది నీకు అంత పౌరుషం? ఈరోజు నేను అడుగుతున్నా, సిగ్గు శరం ఉంటే, మానవ అభిమానం ఉంటే ఈరోజు వేవి వెంకటేశ్వరరావు మాట్లాడడానికి సమాధానం చెప్పండి. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి పనికి మాలినోడు ఒక సామాజిక వర్గం గురించి ఎందుకు మాట్లాడాడు? ఏం అవసరం వచ్చి మాట్లాడాడు ఆ సామాజిక వర్గం గురించి? ఆ సామాజిక వర్గానికి తమ్మినేని సీతారామునికి ఉన్న అవినాభావ సంబంధం ఉందా? ఆ సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకుని ఆ పనికి మాలినోడు రాజకీయ భవిష్యత్తు ప్రారంభించింది ఆ సామాజిక వర్గం వాళ్ళు ఇచ్చినటువంటి బీఫామ్ టికెట్ తోటి. మర్చిపోయాడు అనుకుంటా, చరిత్ర మర్చిపోయాడు అనుకుంటా చండాలుడోడు. వాడు నీచుడు కాబట్టే ఆమదాల వలసలో రాష్ట్ర అక్కడున్న ప్రజలు చెప్పు తెగేలా సమాధానం చెప్పాడు. ఒక ప్రథమ స్పీకర్కి డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోయేటట్లు చేశారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు గోడకి బంతి లాంటి వాళ్ళు వేసి ఎంత ఫోర్స్ కొడితే అంతే ఫోర్స్గా మన వైపుకి వస్తుంది. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది, మీరు మిమ్మల్ని అన్నారని మీ నాయకుడిని అన్నారని చెప్పేసి మాట్లాడటం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎలా మాట్లాడాలి, మీరు ఏ విధంగా గౌరవించి మాట్లాడాలి, అవతల కులాలను ఎంత గౌరవించి మాట్లాడాలని మీరు నేర్చుకోకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీకు చెప్పు తెగే రోజు దగ్గరలో ఉన్నది గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నా. ఇంకోసారి చెప్తున్నా, ఏబి వెంకటేశ్వరరావు చేతికున్న బొచ్చు కూడా బేకలేరు, మీరు గుర్తుపెట్టుకోండి. చిటికి నేల మీద బొచ్చు కూడా బేకలేరు ఏబి వెంకటేశ్వరరావు బొచ్చు. కాబట్టి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వ్యవస్థలని, ఆ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని అవహేళన చేస్తూ, అవమానాలు చేస్తూ పరిపాలన చేసినటువంటి వ్యక్తికి నిజంగానే రాజ్యాంగ వ్యవస్థల మీద, కుర్చీ మీద నమ్మకం లేదనేది 100కి 100% నిజం.